Jagtial జిల్లా మల్యాల మండల కేంద్రంలోని నల్ల ముత్తుకుమార్ అనే 27 సంవత్సరాల మేజర్ అబ్బాయి, గుంటూరు జిల్లా మాచర్ల గ్రామానికి చెందిన సోముల మాధవి అనే 24 సంవత్సరాల మేజర్ అమ్మాయి గత కొంతకాలంగా ఇరువురు ప్రేమించుకుంటున్నారు. అమ్మాయి తల్లిదండ్రులు వీరి వివాహానికి ఒప్పుకోకపోవడంతో Jagityal జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి సన్నిధిలో గత వారం రోజుల క్రితం వివాహం చేసుకున్నారు. అనంతరం విషయం తెలిసిన అమ్మాయి తల్లి, వారి కుటుంబ సభ్యులు కొంతమంది ఇంటికి వచ్చి గొడవ చేయగా అబ్బాయి తండ్రి కుటుంబ సభ్యులు మల్యాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇదిలా ఉండగా ఎస్ఐ సమక్షంలో ఇరు వర్గాల కౌన్సిలింగ్ ఇచ్చి పంపించగా ఎలాగైనా దాడి చేస్తామని కక్షతో చుట్టుపక్కల తిరుగుతూ భయభ్రాంతులకు గురి చేయడంతో మరోసారి అమ్మాయి తరఫున వారి నుండి ప్రాణభయం ఉందని పోలీస్ స్టేషన్లో ముత్తు కుటుంబ సభ్యులు ఈ నెల 22న ఫిర్యాదు చేశారు. సైలెంట్గా అమ్మాయి తరఫు వారు సినీ పక్కిలో కార్లలో కొంతమంది వచ్చి సోమవారం అబ్బాయి ఇంటిపై హఠాత్తుగా కట్టెలతో దాడి చేసి మహిళలపై, అబ్బాయితో పాటు అబ్బాయి తండ్రిపై చంపుతామని బెదిరించి దాడి చేసి అమ్మాయిని కొడుతూ లాక్కొని పోయి కారులో తీసుకుని వెళ్లారు. హఠాత్తుగా జరిగిన ఈ ఘటనలో ముత్తు కుటుంబ సభ్యులు దెబ్బలు తాకి బిక్కుబిక్కుమంటూ ఏడుస్తూ పోలీస్ స్టేషన్కు వెళ్లగా వారిని చికిత్స కొరకు Jagityal ప్రభుత్వ హాస్పిటల్కి పంపించినట్టు బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు. అమ్మాయిని హత్య చేసే అవకాశం ఉందని, అలాగే మళ్లీ దాడి చేసి హత్య చేస్తారని భయంతో ఉన్నామని, వెంటనే వారి చెర నుండి అమ్మాయిని తీసుకుని వచ్చి ముత్తు కుటుంబ సభ్యులను పోలీసులను రక్షించాలని, చట్ట వ్యతిరేకంగా దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని బాధిత కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
నా పేరు ముత్తుకుమార్, మా వైఫ్ పేరు మాధవి. 16వ తారీఖు రోజు మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాం గుళ్ళో. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇవాళ వచ్చి నన్ను, మా నాన్నని, మా అమ్మని కొట్టి, ఆ అమ్మాయిని కూడా కొట్టి బలవంతంగా తీసుకువెళ్ళి కార్లో పడేశారు. దెబ్బలు తాకినాయి, చేతులు ఇవన్నీ పనిచేస్తలేవు.
ఓకే.
ఇంకంతే, ఇంకేం చెప్పాలి.
ఎవరెవరి దాడి చేశారు?
నా మీద, మా నాన్న మీద, అమ్మ మీద దాడి చేశారు.
అమ్మాయిని ఎట్లా తీసుకెళ్లారు?
జుట్టు పట్టుకొని కొట్టుకుంటూ, ఇద్దరు కొట్టుకుంటూ, వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ అన్న, వాళ్ళందరూ కొట్టుకుంటూ తీసుకుని వెళ్ళారు. ఎత్తుకొని వెళ్ళిపోయారు నలుగురు ఐదుగురు కలిసి. ఇంటి మీదకి 10-15 మంది దాకా దాడి చేసారు వచ్చి. ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకున్నాం. కాకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి మమ్మల్ని చంపేస్తా, నరికేస్తా అని చెప్పేసి బెదిరించి ఆ అమ్మాయిని పట్టుకొని వెళ్ళిపోయారు. అమ్మాయిని నలుగురు వచ్చి కాళ్ళు ఇద్దరు, చేతులు ఇద్దరు పట్టుకొని వాళ్ళ పెద్దమ్మ కొట్టుకుంటూ ఇంటికి తీసుకుని కార్లో తీసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉన్నది, అదే మా భయం అవుతుంది. చంపేస్తా అని చెప్పారు, అమ్మాయిని కూడా చంపేస్తా అని చెప్పారు.
ఆ? ఓకే.
అవసరమైతే చస్తాం, లేకపోతే చంపుతామని బెదిరిస్తున్నారు ఇంటికి వచ్చి. ఇది నాలుగోసారి, మూడోసారి ఇంటికి రావడం.
ఓకే.
పోలీసులకు కూడా ఆల్రెడీ ఇదివరకు ఒకసారి రిపోర్ట్ చేసాం. కానీ ఇవాళ వస్తారు, అన్ఎక్స్పెక్టెడ్గా వస్తారని తెలుసుకోలే. డైరెక్ట్ ఇంటికి వచ్చి అటాక్ చేసి అమ్మాయిని ఎత్తుకొని వెళ్ళిపోయారు కొట్టి. మాకు ఈ విషయంలో పోలీసు వాళ్ళు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
కుమార్ అండ్ సోమల మాధవి అని వీరిద్దరూ కరీంనగర్లో ఒక బ్యాంకులో పరిచయం ద్వారా వాళ్ళిద్దరూ ప్రేమించుకోవడం జరిగింది.
అది 2 ఇయర్స్ నుంచి వాళ్ళిద్దరు ప్రేమించుకుంటారని చెప్పి, ఈ ప్రేమలో భాగంగా 16వ తారీఖు నాడు మన కొండగట్టు ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి దగ్గర మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. 16 మ్యారేజ్ అనంతరం నిన్న 24 వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి మన మల్యాల్లో వాళ్ళ ఇంటిలో ఉండగా నిన్న మధ్యాహ్నం అందాజ 1, 1:30 ప్రాంతంలో అమ్మాయి తరపున వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క అండ్ వాళ్ళ కొడుకు రవి అండ్ అదర్స్ ఒక 10-15 మంది మనుషుల ద్వారా తీసుకొని వచ్చి వీళ్ళ ఇంట్లోకి కట్టెలతో చొరబడి వీళ్ళ అమ్మాయిని ఇంట్లో బలవంతంగా లాక్కెళ్ళడం జరిగింది. ఆ లాక్కెళ్ళే క్రమంలో వీళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేయగా, అబ్బాయి కుటుంబ సభ్యులు అడ్డుకునే ప్రయత్నం చేయగా వారిని కర్రలతో కొట్టి అమ్మాయిని బలవంతంగా తీసుకొని ఒక వైట్ కలర్ కారులో ఎక్కించుకొని తీసుకువెళ్ళడం జరిగింది. అతని వెంట ఇంకో రెడ్ కలర్ i20 car కూడా, దాంట్లో కూడా మరికొందరు సపోర్ట్గా వెళ్ళడం జరిగింది. ఈ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే మేము సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. సంఘటనా స్థలాన్ని పరిశీలించి ఎంబడే వాళ్ళ ద్వారా దరఖాస్తు తీసుకొని క్రైమ్ మన కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించి దర్యాప్తు కొనసాగుతూ ఉంది.